మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. ఓ, ముక్తికే మూలమా, శక్తికే రూపమా, సింహరథం నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, సింహరథం నీదమ్మా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. ఓ, ముక్తికే మూలమా, శక్తికే రూపమా, సింహరథం నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, సింహరథం నీదమ్మా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. ఓ, ఏడుపాయల దుర్గమ్మ, గండిపేట మైసమ్మ, బోడబండ పోచమ్మవి, తల్లి దుర్గమ్మ, బోడబండ పోచమ్మవి. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. ఓ, ఏడుపాయల దుర్గమ్మ, గండిపేట మైసమ్మ, బోడబండ పోచమ్మవి, తల్లి దుర్గమ్మ, బోడబండ పోచమ్మవి. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. ఓ, కైలాస గౌరివి, వైకుంఠ లక్ష్మివి, బ్రహ్మలోక సరస్వతివి, అమ్మ దుర్గమ్మ, బ్రహ్మలోక సరస్వతివి. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. ఓ, కైలాస గౌరివి, వైకుంఠ లక్ష్మివి, బ్రహ్మలోక సరస్వతివి, అమ్మ దుర్గమ్మ, బ్రహ్మలోక సరస్వతివి. అమ్మ భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మైమల్ని చూపవమ్మా, తల్లి నీ మైమల్ని చూపవమ్మా. జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై.
రైట్.
సత్తన్న గురుస్వామి.
ఎక్కడ ఏరియా?
బోరబండ.
ఓహో, అంటే మీరు దీనికే పాడుతుంటారా, ప్రతి దానికి పాడుతుంటారా పాటలు?
అయ్యప్ప మన భజనలల్లా, ప్రతి భజనలలో పాడుతుంటాం sir.
Okay, okay, okay. మీకు ఛాన్స్ ఇస్తే ఎక్కడైనా పాట పాడతారా?
పాడతాం సార్, కంపల్సరీ.